అత్తమ్మా, ఈ చీర ఎలాగుంది?
అమ్మా చెప్పమ్మా.
బాగుందా?
బాగుందంటే యావరేజ్ ఉన్నది.
యావరేజ్ ఉందా? మరి ఎంత ఉంటుంది అంటారు అయితే డబ్బులు?
ఉంటే ఎంత ఉంటుంది, మహా కాదు పోదు అంటే ఒక 500 ఎంత ఉంటుంది.
ఏటత్తమ్మా 500? అది 15,000 అత్తమ్మా.
15,000? నువ్వు ఎవరో నిన్ను మోసం చేశారు షాపులో.
మోసం చేశారా?
15,000.
మీ అమ్మాయే పెట్టారు అత్తమ్మా 15,000.
అద్దాలు అందుకో అమ్మా, చూస్తానైతే అమ్మాయి పెట్టిందంటాను, నేను చూడలేదు సమయంగా.
చూడండి అత్తమ్మ, 15,000.
చూస్తాను. అయ్యో చాలా బాగుందమ్మా, నేను మంచిగా చూడలేదు ఏమీ చూడలేదు. చాలా డీసెంట్గా ఉందమ్మా, మెత్తగా ఉందమ్మా, చాలా హైలైట్గా ఉందమ్మా, చాలా బాగుందమ్మా.
చాలా బాగుంది అంటారా?
చాలా బాగుంది.
మీ అమ్మాయి పెట్టిందంటే బాగుందంటారా, లేకపోతే బాగాలేదు 500 అంటారా?
లేదమ్మా, ఇప్పుడు అద్దాలు వేసుకోలేదు.
ఇది మా అన్నయ్య పెట్టారు అత్తమ్మా.
మీ అన్నయ్య గారు పెట్టారా?
ఆ.
అయ్యో బాబు.
మీ అమ్మాయి పెట్టింది అనగానే ఓ ఓ, చాలా బాగుంది చాలా బాగుంది అంటున్నారు.
ఓ, చాలా బాగుంది, చాలా బాగుంది అనేసి అంటాను కానీ నన్ను బాగా వేసావు.
చాలా చాలా బాగుంది అంటున్నారు. ఏటత్తమ్మా ఏటేయడం?
బాగా నన్ను
ఏటేసాను? మా అన్నయ్య పెట్టారు.
బుట్టలో వేసావు, బాగా వేసావు. అమ్మాయి గారు అనుకో నేను బాగా బట్టలు వేసావు. సరేలే, మీకు అన్నారు గొప్ప నీకు.
మా అన్నయ్య పెట్టారు కాబట్టి చాలా బాగుంది అత్తమ్మ.
ఏ పిల్ల కూడా కన్నూరు ఇంటికంటే 10 రూపాయలు కన్నూరు ఎంత మట్టుగా మరి అన్నకు గొప్పలకి వెళ్ళిపోతారు.
అవునా? గొప్పలు కాదమ్మా అత్తమ్మ, ఇది ఒరిజినల్ చెప్తున్నాను.
ఇప్పుడు కాలం పిల్ల. గొప్పలకి వెళ్ళి తిప్పలు పడిపోతారు. సరేలే, ఇంకెందుకు, ఇంక మాది అయిపోయింది మా టైము.
ఆహా.
మీది వస్తుంది టైం.
అది.
సరే, ఓకే.